హలో హలో సార్ నా పెన్ల నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టం రా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా పట్ట వైట్ లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీద ఉంటుంది చూడు ఊయి ఊయ్ ఊయి అని సౌండ్ అవుతుంది చూడు ఆ లైట్ ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా అల్లుకుతలేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొలపలేవా దులిపినా సార్ కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినవరా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాల పెట్టినవారు ఆ కొట్టు తప్పే లేదు ప్లీజ్ అట్లా అన్న సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫేర్ చేసినారు నువ్వు నూనె మటన్సే గోలిచ్చిన నువ్వు చెప్పరా నువ్వు చెప్పు నాకు ఒక పదిహేను నిమిషాలు గోలిచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలీయాల ఆ ఉడికినట్టు అనిపితేనే ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఒక్క ఇరవై నిమిషాల నుంచి కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమే దాక్కు ఒకవేళ దొరికితే ఈపులు ఎంత అన్న కూదు అని సాదరాకు ए सार च